అమూల్ బేబీ, నువ్వు సీఎం కొడుకు అయితే అరాచక రాజకీయాలు చేసుకుంటూ బ్లాక్ మనీ వేల కోట్లు సంపాదించుకో. ప్రజలే నీకు ఏ క్షణమైనా బుద్ధి చెప్తారు. కానీ నువ్వేంట్రా కామ్గా ఉన్న నా లవర్ దగ్గరికి వెళ్ళి నేను సీఎం కొడుకుని, <laughs> నిన్ను రేప్ చేస్తాను, నైటు మల్లెపూలు పెట్టుకొని ఫామ్ హౌస్కు రమ్మని చెప్పావంట. <laughs> నేను అంత మంచోని కాదు రోయ్, నా సంగతి నీకు తెలియదు. నేను ఇక్కడ సిగరెట్టు వెలిగించానంటే అక్కడ నీవు బూడిదైపోతావు, జాగ్రత్త. మరి ఏమనుకున్నావో <laughs> నా సంగతి నీకు తెలియదు. నేను శ్రీరామచంద్రుని టైపు కాదు రోయ్, రావణాసురుడి టైపు. జాగ్రత్త అమూల్ బేబీ, నీ చావు మూడింది, జాగ్రత్త మరి.